నమస్తే, నేను మీ Nagesh Gangula. అది ఒక ప్రభుత్వ జిల్లా కార్యాలయం. అందులో అధికార పక్ష నేతలుగా ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ప్రతిపక్ష నేత ఉన్నారు, అధికారులు ఉన్నారు, విలేకరులు ఉన్నారు. ఇంతమందిలో ఒక్కరి డామినేషన్ చాలా ఎక్కువగా ఉంది. ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి అక్కడి వారికి ముచ్చెమటలు పడుతున్నాయి. ఆయన ఎవరు? టాలీవుడ్ డాన్ అనగానే కింగ్ నాగార్జున గుర్తొస్తారు, డాన్ సీను అనగానే రవితేజ గుర్తిస్తారు. కానీ ఉత్తరాంధ్ర పాలిటిక్స్లో మాత్రం ఆ రెండు పేర్లు వింటే గుర్తొచ్చేది ఎవరో తెలుసా? మజ్జి శ్రీనివాసరావు గారు. మజ్జి శ్రీనివాసరావు గారు అంటే అంతగా ఎవ్వరికీ తెలియకపోవచ్చు. కానీ చిన్న సీను ఇలా అంటే మాత్రం బొడ్డు ఊడిన బొడ్డోడి నుంచి పండు ముద్దసుల వరకు అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఆయన చరిష్మా అటువంటిది, ఆయన సత్తా అటువంటిది. ప్రస్తుతం అతను అధికార పక్షం కాదు, కానీ ఆయన అంటే అధికార పక్షానికి కూడా హడల్. అందుకు కారణం ఆయనలోని విషయ పరిజ్ఞానం, రాజకీయ చతురత, వ్యవస్థలపై ఆయనకున్న పట్టు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నయానో భయానో, అన్యాయంగానో అక్రమంగానో కొందరి నుంచి కొన్ని పదవులు అక్రమంగా లాగేసుకున్నారు. అలాంటి వాటిలో మున్సిపాలిటీ చైర్పర్సన్లు ఉన్నారు, జడ్పీ చైర్పర్సన్లు ఉన్నారు, ఇంకా రకరకాల వారు ఉన్నారు. కానీ విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ పదవిని లాగేసుకోవాలనే సాహసం చేయలేకపోయింది కూటమి ప్రభుత్వం. రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్కరిని అడిగినా అందుకు కారణం చిన్న శ్రీను గారి సత్తా అనే చెబుతారు. శత్రువులు సైతం అంగీకరించి తీరుతారు ఈ విషయాన్ని. ఇప్పటికే మీకు విషయం అర్థమై ఉంటుంది, ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇంతవరకు నేను చెప్పింది మీకు అతిశయోక్తిలాగా అనిపించవచ్చు, కానీ వాస్తవం ఏంటో విజయనగరం జిల్లా నాయకులను కానీ లేదా విలేకరులనైనా సరే అడిగి తెలుసుకోవచ్చు. జనసేన జిల్లా ఇన్ఛార్జ్ పాలవలస యశస్విని మాటల్లోనే చెప్పాలంటే, సార్ మీరు మాస్ లీడర్, మీరొచ్చి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ప్రమోట్ చేయండి. మేమంత మాస్ కాదు, మేం కొంచెం క్లాస్ సార్, మీరు ప్రమోట్ చేయండి సార్, మీరు ప్రమోట్ చేస్తే జనంలోకి త్వరగా వెళుతుంది అన్నారంటే విషయం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, అధికార పక్షానికి చెందిన మంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగితో అసత్యాలు పలికేలా సైగలతో ప్రోత్సహించడం, అతని నోటి నుండి అసత్యాలు వచ్చిన ప్రతిసారి చిన్న శ్రీను గారి నోటి నుండి కోర్టులో క్రాస్ ఎగ్జామినర్ అడిగినట్లు పదునైన వాడి వేడి ప్రశ్నలు దూసుకురావడం, అతను తడబడుతూ తప్పు అంగీకరించడం క్షణాల వ్యవధిలోనే జరిగిపోయాయి. ఇది చూసి పచ్చపత్రికల విలేకరులు సైతం ఓరా మాస్ సినిమా చూసినంత ఎంజాయ్ చేశారు. మనసు లోపల ఎంత అక్కసు ఉన్నా బయటకు మాత్రం ఖచ్చితంగా చిన్న శ్రీను గారి సామర్థ్యాన్ని అంగీకరించి తీరాల్సిందే ఎవ్వరైనా. అధికారులకు, అధికారంలో ఉన్నవారికి కూడా ఆయన ఎదురుగా మాట్లాడాలంటే చెమటలు వస్తాయి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణగా విజయనగరం జిల్లా పరిషత్ కార్యాలయంలో నిన్న జరిగిన సంఘటన చెప్పుకోవచ్చు. సమావేశంలో డిఏఓ గారు కూటమి అధికారంలోకి వచ్చాక జిల్లాలో ఈ సంవత్సరం జరిగినటువంటి విద్యా వ్యవస్థలోని మార్పులు, అభివృద్ధి, ప్రగతి గురించి మాట్లాడుతూ గతంలో కంటే చాలా గొప్పగా అభివృద్ధి దిశగా ముందుకు వెళుతున్నారని ఐదు నిమిషాలు చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఆరు ఓవర్లున్నాయి, ఇంకా ముప్పై ఐదు రన్స్ కొట్టాలి అన్న పరిస్థితిలో బ్యాటింగ్కి దిగిన బ్యాట్స్మెన్ లాగా బ్యాటింగ్కి దిగారు చిన్న శ్రీను గారు. అది కూడా మొదటి ఆరు బంతులకు ఆరు సిక్సర్లు కొట్టేస్తే పోలా అనుకుని బౌలర్ని ఊచకోత కోసిన బ్యాట్స్మెన్లా వాడి వేడి ప్రశ్నలు సంధించారు. డిఏఓ గారు తల్లికి వందనం పదమూడు వేలు ప్రతి తల్లి అకౌంట్లో వేశారు అని చెప్పగానే జడ్పీ చైర్మన్ గారు మిగతా రెండు వేలు ఎవరి అకౌంట్లో క్రెడిట్ అయ్యాయి అంటూ మొదటి ప్రశ్న సంధించారు. పాఠశాల అభివృద్ధి కమిటీకి చెందిన ఖాతాలో పడుతున్నాయనేది డిఈఓ గారి సమాధానం. పడుతున్నాయా? అయితే ఎంతమంది అకౌంట్లో క్రెడిట్ అయ్యాయి, ఇప్పటి వరకు ఎన్ని అకౌంట్లలోకి డబ్బులు వచ్చాయి అని అడిగారు. దీంతో డిఈఓ గారు బిక్కమొహం వేసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారి వైపు చూడడం, ఆయన అయ్యాయని చెప్పేయమని సైగ చేయడం జరిగింది. సభా వేదికపై ఉన్న వ్యక్తి సైగ చేస్తే విలేకరుల దృష్టి పడకుండా ఉంటుందా? మంత్రి గారి సైగతో డిఏఓ గారు కూడా అయ్యాయి అని చెప్పి తప్పించుకోవాలని చూశారు. అవునా? అయితే ఏ ఏ స్కూల్కి ఎంతెంత అయ్యాయో నాకు వివరాలు ఇవ్వండి అన్నారు. దీంతో ఇంకా అవుతున్నాయి అన్నారు. ఓహో, అవుతున్నాయా? సరే, ఇంతవరకు ఎన్ని అయ్యాయో చెప్పండి. యాభై అయ్యాయా, వంద అయ్యాయా, ఎన్ని అయితే అని చెప్పండి అని అడిగారు. మళ్ళీ కంగు తిన్న డిఈఓ గారు ఇంకా అవ్వలేదు సార్, అవుతాయి సార్ అని చెప్పక తప్పలేదు. ఏదో గండం గడిచింది అనుకునేలోగా మరో ప్రశ్నతో మళ్ళీ సిక్సర్ బాదేశారు జడ్పీ చైర్మన్ చిన్నశ్రీను గారు. గత సంవత్సరం గవర్నమెంట్ స్కూల్స్లో ఈ జిల్లాలో ఎన్ని అడ్మిషన్లు వచ్చాయి, ఈ సంవత్సరం ఎన్ని అడ్మిషన్స్ వచ్చాయి అన్నది ప్రశ్న. అమ్మయ్యా, ఈ ప్రశ్న కొంచెం సులభంగా ఉన్నట్లుంది అని ధీమాగా గత సంవత్సరం గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్లు ఒక లక్ష నాలుగు వేలు, ఈ సంవత్సరం గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్లు తొంభై ఆరు వేల మంది అన్నారు. అంటే గత సంవత్సరం కంటే ఈ ఏడాది ఎనిమిది వేల మంది విద్యార్థులు తగ్గినట్లే కదా అని డిఈఓ గారితోనే అవుననిపించారు. కూటమి పాలనలో గతేడాది కంటే ఈ ఏడాది ఎనిమిది వేల మంది విద్యార్థుల అడ్మిషన్లు తక్కువగా ఉన్నాయి అనేది పాయింట్అవుట్ అయ్యింది. ఇప్పటికైనా డిఈఓ గారు మరియు కూటమి ప్రభుత్వ మంత్రులు ప్రశాంతంగా ఊపిరి తీసుకుందాం అనుకున్నారేమో, కాస్త రిలాక్స్ అయ్యి గిరిజన శాఖ మహిళా మంత్రి గారు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యాక విద్యారంగంలో వచ్చిన మార్పుల కారణంగా, మార్పుల ఫలితంగా టెన్త్ క్లాస్ ఫలితాల్లో మన్యం జిల్లా నుంచే స్టేట్ ఫస్ట్ వచ్చారని గొప్పగా చెప్పబోగా వెంటనే జడ్పీ చైర్మన్ చిన్నశ్రీను గారు చాలా మంచి విషయం అంటూ మెచ్చుకుంటున్నట్లుగానే ఉంటూ మన్యం జిల్లా డిఏఓ గారిని పిలిచి గతేడాది అంతకు ముందేడాది స్టేట్ ఫస్ట్ మన్యం జిల్లాకి రాలేదా అని అడిగారు.
గత రెండేళ్లుగా కూడా మన్యం జిల్లా నుంచే స్టేట్ ఫస్ట్ వచ్చారని సమాధానం రావడంతో మంత్రి కంగు తినక తప్పలేదు. తాను చెప్పకుండా, ఖండించడం వంటివి లేకుండా అధికారుల చేతే అన్నీ చెప్పించి మెప్పించారు చిన్నశ్రీను. దీంతో మ్యాచ్ ముగిసిపోయింది. ఆరు బంతుల్లో ఆరు సిక్సర్ల బాదిన బ్యాట్స్మెన్ సైలెంట్గా జస్ట్ పోడియం వైపు తన బ్యాట్స్ చూపించి పెవిలియన్ చేరుకుంటారు. కానీ మరుక్షణం నుండి టీవీ ఛానళ్ళు, మీడియా రంగాల్లో అదే చర్చ రచ్చ రచ్చగా వారాల తడబడి నడుస్తుంది. పత్రికల్లో పేజీలన్నీ కలర్ఫుల్గా ఆ బ్యాట్స్మెన్ ఫోటోలతో, రాతలతో నిండిపోతాయి. ఇక్కడ ఆరు బంతుల్లో ఆరు సిక్సర్లు బాదిన చిన్నశ్రీను గారు ఎప్పటిలాగే సామాన్యంగానే ఉన్నారు. పత్రికలు, మీడియా మాత్రం మూగబోయాయి. కారణం, అధికార పక్షం దృష్టిలో పడకూడదు అని కొందరు, పచ్చ మీడియా ఒత్తిడులకు తలొగ్గి ఇంకొందరు మౌనం వహిస్తారు. ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మౌనం వహించిందో అప్పుడు ఆ బాధ్యతను సోషల్ మీడియా తన భుజానికి ఎత్తుకుంటుంది. ఉత్తరాంధ్ర చక్రవర్తి బొత్స సత్యనారాయణ గారు, ఉత్తరాంధ్ర పొలిటికల్ డాన్ చిన్న శ్రీనులు ఉన్నంత వరకు వైఎస్ఆర్సీపీ బలానికి తిరుగులేదు. వీళ్ళ దగ్గర మైకు పట్టుకుని సోది చెబుతాం అంటే అవ్వదు. సూటిగా సుత్తి లేకుండా చెప్పాల్సిందే. లేకపోతే వేరే టాపిక్లోకి వెంటనే డైవర్ట్ చేసేస్తారు. కట్టే కొట్టే తెచ్చే అట్లుంటది మనతోటి అనేటట్లు ఉంటుంది అక్కడ వ్యవహారం. అరచి ఆధిక్యం ప్రదర్శించాలి అనుకున్నారనుకో, అసలు మైకు ముట్టుకునే అవకాశం కూడా రాదు. మంచిగా మర్యాదగా ఉంటే ఎన్ని విషయాలైనా చెప్పనిస్తారు. సహాయం కోరి వచ్చిన వారి విషయంలో కూడా చిన్న శ్రీను స్టైల్ ఇదే. చూడగానే పేరు పెట్టి పిలవడం, సమస్య చెప్పగానే క్షణాల్లో ఆకలింపు చేసుకోవడం, పని అవుతుందో లేదో వెను వెంటనే తేల్చి చెప్పడం, సంబంధిత అధికారికి వెను వెంటనే ఫోన్ చేసి పని చేయించడం, ఒకవేళ తన వల్ల కాని పని అయితే మొహాన చెప్పేయడం, ఇవే చేస్తారు చిన్న శ్రీను. ఆయనలో మాస్తనంతో పాటు మంచితనం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆయన దగ్గర అంతా ర్యాపిడ్ ఫైర్ రౌండ్ జరుగుతుందా అన్నట్లు ఉంటుంది వ్యవహారం. క్వశ్చన్ అడిగినా చాలా క్విక్గా అడుగుతారు. ఆన్సర్ చెప్పినా అర నిమిషంలో అవతలి వ్యక్తికి అర్థమయ్యేలా చెప్తారు. అది ఆయన స్పెషాలిటీ. అర్థం కాకపోతే అవతలకి పోవడమే, అర్థం చేసుకుని నేర్చుకుని రావాల్సిందే. మంచికి మంచి, పంచికి పంచ్. That is Chinna Srinu. Y S R C P వారికి ఆయన హీరో. తెలుగుదేశం, జనసేన పార్టీ అభిమానులకు ఆయన ఒక పెద్ద విలన్. సెలవు తీసుకునే ముందు మరో మంచి వీడియోతో మళ్ళీ కలిసే ముందు మీకు నాదో చిన్న విన్నపం. దయచేసి వీడియో లైక్ చేయడం, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రేమాభిమానాలు, ఆశీస్సులు ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే, బాయ్ బాయ్.